క్లాస్మేట్స్, పాత స్నేహితులు, సోషల్ మీడియాలో కొంతమంది ఫ్రెండ్స్ ఏంటి 4 రోజులు అంటే ఈ వారం జస్ట్ అప్డేట్స్ తప్ప పెద్ద వీడియో పెట్టలేదని నన్ను అడిగినప్పుడు వాళ్ళ పర్స్పెక్టివ్లో పాపం నాకు చూడాలన్న మూడు, ఉత్సాహం, రివ్యూ చేయాలన్న ఇవి చచ్చిపోయింది అని అనుకున్నారు. కానీ బేసిక్గా నేను చెప్పాలనుకున్న ఒక విషయం ఏంటి అంటే, సో కాల్డ్ డి మాధురి, ఎం రమ్యాల మీద నాకు ప్రత్యేకమైనటువంటి నెగిటివిటీ ఇంకోటి లేదు. యాజ్ ఏ రివ్యూర్గా న్యూట్రల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలని చూస్తూనే సోషల్ మీడియా వేదికల్లో, ఇతర మాధ్యమాల్లో, టీవీ ప్రోగ్రామ్స్లో ఎలాంటి వాళ్ళని పట్టుకొస్తున్నారు అని TV5 programme, NTV focus లాంటి ప్రోగ్రాము చెప్పేటప్పుడు నాదైన ఒక షేడ్ కనిపించి నేను వాళ్ళ సైడ్ నెగిటివ్గా ఉన్నానని చాలామంది ఫీల్ అయి ఉన్నారు. కానీ I'm okay with it, yes I accept. ఎందుకంటే కొంతమంది సమాజానికి చేటుగా భావిస్తాను. మందిని ఉద్ధరించడానికి ఉన్నావా అంటే అవకాశం ఉన్నప్పుడు డెఫినెట్గా నేను గొంతెత్తి చెప్తాను. నా సోషల్ మీడియాలో ఫాలో అయ్యే మిత్రులందరికీ తెలుసు, ట్విట్టర్ స్పేసెస్లో కానీ, క్లబ్ హౌస్ రూముల్లో కానీ, వారు అవకాశం ఉన్నప్పుడు ఏ రేంజ్లో జనాలు ఎక్కుతాను, ఏ రేంజ్ షెంటేస్తాను. So no problem. అంటే నేనేదో ఉత్తముని వాళ్ళు ఏదో చెడ్డవాళ్ళని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ ఎవరెవరు ఎట్లాంటి చోట సూట్ అవుతారు అనే ఒక అనాలిసిస్లో మాత్రమే చెప్పాను. సరే, నా గురించి స్వాగతము, మళ్ళీ నేను భజన కొట్టుకోవటము, ఏదో చెప్పుకోవటం అనేది దిక్కు పక్కన పెడితే, బ్యాక్ టు ఈ వారం మొత్తంలో ప్రాక్టికల్గా చూస్తే పెద్దగా వావ్ ఫ్యాక్టరీ ఏమీ జరగలేదు. ఒక ఎడిటింగ్ ప్యాటర్న్లో మాత్రం చాలా తెలివిగా మీరు ఏదైతే నెగిటివిటీ ఈ so called wild entry card అంటే ఫైట్ స్ట్రోమ్లో వైల్డ్ కార్డ్స్ ఎవరైతే పట్టుకొని వచ్చారో వాళ్ళ యొక్క బిహేవియర్ కావాలని నెగిటివ్గా వచ్చేటట్టుగా, అంటే మాధురి అరిచింది ఫలానా సిచ్యువేషన్లో అరిచింది, ఒక పావుగంట చూపించారు. ఎందుకు అరిచింది అనేది ముందు చూపించలేదు మెయిన్ ఎపిసోడ్లో. కొన్ని 24x7 చూద్దాము, లేకపోతే అన్కట్స్ బజ్ చూద్దాము అని ఒక ప్రయత్నం చేసినప్పుడు కూడా దాన్ని కూడా చాలా తెలివిగా హైడ్ చేశారు. వాంటెడ్లీ ఎవరి మీద అయితే నెగిటివిటీ ఉందో ఆ నెగిటివ్ని మోర్ స్ప్రెడ్ చేసి మోర్ వ్యూవర్షిప్గా చూసుకుంటూ వస్తున్నారు. అయితే ఇది ఒకసారి రెండుసార్లు బాగుంటాయి, కానీ వారం మొత్తం ఇదే పంచాయతీ. అంటే ఇప్పుడు బొచ్చుల దోమే దగ్గర నన్ను అడిగి నువ్వు కూరేసుకునే దగ్గర యాజ్ ఏ కెప్టెన్గా ఆర్ మెంటర్గా ప్రతిదానికి దివ్య విషయం అయినప్పుడు కెప్టెన్ లాంటి వాళ్ళు కూర్చొని ఓ పావు గంట, ఓకే ఇప్పుడు నీకు హౌస్ని హ్యాండిల్ చేసేటటువంటి మెంటర్ని మార్చితే ఓకేనా ఓకేనా అని అడిగించుకొని ఎవరికి ఇబ్బంది లేదు మారుతి గారు మీరే మీరే కొన్ని మార్చుకోవాలని చెప్పడానికి ఒక రోజు మొత్తం తీసుకొని ఒక ఎపిసోడ్ తింటాం అనేది అది కరెక్ట్ కాదు. రెండోది ఏంటి అంటే అత్యాశ పోతే బిస్కెట్ అవుతుంది అని చెప్పి ఇంత ఫైర్ స్ట్రోమ్ ఇంపార్టెంట్ యొక్క కార్డ్స్ని మీరు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు వాళ్ళకు ఒక పవర్ ఇచ్చినప్పుడు ఆ పవర్కి ఎంత వాల్యూ ఉండాలి. మీరు ఇచ్చిన పవర్స్ మీరే వాల్యూ లేకుండా నీ దగ్గర ఫుడ్ పవర్ ఉంది కాబట్టి దాన్ని వాడుకో అంటే సపోర్టివ్గా సుమన్ శెట్టిని పట్టుకొని వీళ్ళు అసలు ఒక హోటల్లో ఆర్డర్ ఇచ్చినట్టు ఆర్డర్ చేస్తే బ్రేక్ఫాస్ట్కి అన్నా కడుపు నిండిపోయింది, మా వల్ల కాదు, మాకు ఇక లంచ్ వద్దు, తప్పైంది బిగ్ బాస్ అనే పరిస్థితికి తీసుకొచ్చారు. సో అది వాళ్ళకి అవసరమైనప్పుడు, ఇంట్లో ఫుడ్ లేనప్పుడు, ఒక రోజు మొత్తం గేమ్ ప్రాక్టీస్ ఉన్నప్పుడు, అలాంటి సందర్భాల్లో వాళ్ళకి వాడుకునే అవకాశం ఇవ్వాలి కదా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే సేమ్ థింగ్ మొత్తం వారంలో ఒకే ఒక గేమ్ జరిగింది. ఆ గేమ్లో జంటలుగా ఉంటారు. ఆ జంటల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒకళ్ళు శవపేటికలు, సో కాల్డ్ ఆర్ట్ బేస్డ్, ఒకటే ఒక షో ఆర్ట్ బేస్డ్ యాక్టివిటీ రూమ్లో శవపేటికల్లో దాక్కొని ఉంటే ఇవతల వాళ్ళు వాకిటాకీలో మాట్లాడుతూ వాళ్ళని విడిపించాలన్నమాట. ఇలా విడిపించిన వాళ్ళు డైరెక్ట్గా కెప్టెన్సీకి డైరెక్ట్ కెప్టెన్స్ అయిపోతారు. ఈ వారం ఇంటికి ఇద్దరు కెప్టెన్లు ఉంటారు. ఎందుకంటే 16 మంది పైన ఉన్నారు కాబట్టి 8 మందికి ఒక్కొక్క నాయకుడు అనుకున్నారేమో, ఇద్దరు కెప్టెన్లు ఉన్నారు. అది ముందు ఇంట్రడక్షన్ చేసి ఒక బస్ క్రియేట్ చేసి, ఒక యాడ్ వేసి, ఒక ట్రైలర్ వేసి, ఇప్పుడు డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుందని చివరిలో ఉంటే అది షాకింగ్ ఏమో కానీ డబుల్ captains ఉంటున్నారు అంటే అది వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ కదా. ఎప్పుడు బిగ్ బాస్ లో జరగని చరిత్రలో ఇద్దరు కెప్టెన్లు ఉండడం అంటే ఒక కెప్టెన్ ఒక కెప్టెన్ కొట్టుకుంటారా, లేకపోతే ఇద్దరు ఒకే మాట మీద ఉంటారా, లేకపోతే ఎవరెవరు ఎవరిని ఏ ఏ టాస్క్లు నియమిస్తారు, క్లీనింగ్ ఎవరు ఇస్తారు, ఫుడ్ ఎవరిని ఇస్తారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ పాయింట్లన్నీ పక్కన పెట్టి గేమ్ ఆడే లాస్ట్లో ఇద్దరు కెప్టెన్లు అవుతారని చెప్పి సరే మొత్తానికి దాంట్లో గెలిచినటువంటి సుమన్ శెట్టి అండ్ నిఖిల్ ఉన్న తర్వాత వెంటనే మన కోడికి ఒక సపరేట్ పవర్ ఇచ్చారు కాబట్టి కెప్టెన్సీ కంటెండర్గా నీకు ఇప్పుడు ఉండే అవకాశం ఉంది, వీళ్ళిద్దరిలో ఒకళ్ళని ఛాలెంజ్ చేస్తే నువ్వు కెప్టెన్ అవ్వచ్చు అన్నాడు. సో అట్లా గౌరవ్ని తీసుకున్న తర్వాత నిఖిల్ని నేను ఇది చేస్తానని చెప్పి గౌరవ్ అండ్ నిఖిల్ ఒక గేమ్ ఆడారు. ఇది రెండో గేమ్ టోటల్ వారం మొత్తంలో. ఇది చాలా కుచుకుచుయా గేమ్. ఇద్దరు జిమ్సన్ బాడీలు వెయిట్లు వేస్తారు. సో ఎవరు ఎక్కువసేపు పట్టుకుంటారు. ఇందులో ట్విస్ట్ ఏంట్రా అంటే హౌస్ మెంట్లను ఎవరైతే పిలుస్తారో ఆ వెయిట్స్ని ఇట్లా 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 లాక్కొని ఎవరైతే ఉంటారో, సో హౌస్ మెంబర్స్ వచ్చి ఆటోమేటిక్గా ఉసుక బస్తాలు ఏవైతే ఉన్నాయో వేరే వాళ్ళకి నచ్చని వాళ్ళకి వేసినప్పుడు ఒక సైడ్ వేస్తుంటే ఒక సైడ్ లాగిపోతుంటుంది, ఆటోమేటిక్గా వాళ్ళు ఓడిపోతారు. సో సంచాలకుగా ఉన్నటువంటి తనుజ ఎవరైతే మన వాడికి సపోర్ట్ చేస్తున్నారో తెలివిగా రివర్స్ వేరే వాళ్ళని పిలవటానికి వాళ్ళు వచ్చి పాపం కార్డు ఇచ్చినట్టు ఉంది, కెప్టెండర్గా చేసినట్టు ఉంది, గేమ్ ఆడినట్టు ఉంది. అయితే ఇక్కడ లాజిక్ ఎక్కడ మిస్ అయ్యాడంటే మీరు కెప్టెన్సీ టాస్క్లు కానీ ఇమ్యూనిటీ పవర్ టాస్క్లు కానీ నామినేషన్లో ఉన్న వాళ్ళకి చెప్పారు. సో మీరు నామినేషన్ గేమ్ ఏం చేశారు, కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ సేఫ్లో పెట్టి ఆల్రెడీ ఉన్న వాళ్ళలోనే నామినేషన్ చేరుకున్నారు. ఉన్న వాళ్ళలోనే నామినేషన్ చేరుకొని ఎవరైతే సేఫ్గా ఆడుతున్నారో వాళ్ళని మరి కయ్యాన్ చేత direct being a captain nominate చేయించారు. సో అట్లా ఈ వారం నేను ఇప్పుడే ఇవాళ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఈ వారం రిస్క్లో పీకేయాలి, కంటెంట్ రావట్లేదు అంటే ఎక్సెప్ట్ పొద్దున పూట డ్యాన్స్ తప్ప రాము రాథోడ్ ఉన్నాడు, వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చింది, ఆల్రెడీ 6 వైల్డ్ కార్డు బ్యాచ్లు ఉన్నారు, అంత అవసరం లేదు, కామనర్ని మేము ఉద్ధరించలేము అనుకున్నప్పుడు నెక్స్ట్ రిస్క్లో మన కొత్తగా వచ్చినటువంటి దివ్య ఉంది. తనుజనైతే మీరు పీకరు, ఎందుకంటే మీ హోమ్ సంస్థ అన్నపూర్ణ ఆర్టిస్ట్. సుమన్ శెట్టి కెప్టెన్ అయి కూర్చున్నాడు, బాగా ఆడుతున్నాడు. బయట సోషల్ మీడియాలో సుమన్ శెట్టి అన్న ఫాలోవర్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి, చాలా జెన్యున్ గా ఉన్నాడు అని భరణిలాగా. భరణి బీకారు. ఒకసారి భరణి బీకారంటే మీకు తనూజ ట్రాక్ లేదా దివ్య ట్రాకులు, ఈ నాన్న రిలేషన్షిప్ ట్రాకులు, అతి మంచితనం అంటే రేలంగి మావయ్య మంచితనం ఒకడు ఉండాలి కాబట్టి హౌస్లో డ్రామా ప్రకారంగా చూసినా మీరు పీకరు. సో రిస్క్లో ఉంది, వీళ్ళ ముగ్గురులోనే ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురులో రాము రాథోడ్ అండ్ దీనికి సంబంధించి ఇప్పుడు సంజన లాంటి వాళ్ళు ఉన్నా ఇంకో లాంటి వాళ్ళు ఉన్నా కొంత రిస్క్ ఉండేది, కానీ వీళ్ళిద్దరు ఎగిరిపోయే అవకాశం ఉంది. లేదు వీళ్ళిద్దరిని పీకలేకపోతున్నాం అంటే ఈసారి బాంబు పేల్చి నెక్స్ట్ టైం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని ఇంకో బాంబు కూడా పిలుస్తారు. ఎందుకంటే నెక్స్ట్ వారానికల్లా ఇప్పుడు కొత్త వచ్చిన వైల్డ్ కార్డ్స్ వేయాలి కదా, కొత్త వచ్చిన వైల్డ్ కార్డ్స్లో ఎక్స్ట్రీమ్ నెగిటివిటీ మనం అనుకున్న సో కాల్డ్ ఫైట్స్ రూమ్ మీద కాకుండా, అంటే వాళ్ళ behaviour of the house and వాళ్ళు ఆడినటువంటి గేమ్ విధానము ఇది కూడా కాకుండా తెలుగు రాదు అని చెప్పి అంటే అన్నోన్ లాంగ్వేజ్ వాళ్ళని మేము ఎందుకు ఉద్ధరించాలి, ఎందుకంటే మ్యాన్ పవర్ మజిల్ పవర్ ఎక్కువైపోతుంది కాబట్టి మజిల్ పవర్ నుంచి పీకే ఛాన్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ నామినేట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. సో ఇక్కడతో ఈ వారం విశేషాలను ఆపి ఈ శని ఆదివారాలు స్పెషల్ ఎపిసోడ్ ఎక్కువసేపు మాట్లాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ముందుగానే ఈ వీడియో పెడుతున్నా. Thank you so much. This is PBR signing off from Service Media. Bye.